వసంత సాయంకాలం కాళీమాత హర్యానా కేరళ వారికి వారి చేస్తారు. సీనియర్ గోపి 10 సినిమాలు చేశారు. వారికి నాలుగు ఈసారి కార్యక్రమాన్ని చాలా వైభవంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. రైతులకి చెప్పాలి. అదేవిధంగా రైతు అంటే చేస్తున్నారు. మఠాలు ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రామ్ అన్ని కూడా మా ఆధ్వర్యంలో చేద్దామని అందరికీ తప్పకుండా ఆలోచిస్తామని మీకు చెప్తున్నాను. అందులో భాగంగా నాతో పాటు సహోదరులు మన గోపీక్ష 136వ దసరా శరన్నవరాత్రుల గురించి ఈ 12 రోజుల్లో మేము ఏమేం చేయబోతున్నాము కాబట్టి మీ ద్వారా, అంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరికీ ప్రధానికి తెలియజేస్తే బాగుండే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. 22వ తారీఖు ఉదయం రెగ్యులర్ అమ్మవారి నుండి రంగనాయక స్వామి దేవాలయానికి పోయి అక్కడి నుంచి కనకాపురం చేసుకొని 108 సుహాసులు వివిధ ప్రోగ్రాం కళాకారులు ఉంటే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఈ యొక్క దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా రాత్రి 6 నుంచి 12 వరకు ఈ యొక్క ఉత్సవం ఉంటుంది. అంటే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి గారు వివిధ అలంకారంలో ఏర్పడతారు. ఈ ప్రోగ్రాం సామాన్యంగా 9 రోజులు మాత్రమే జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి 10 రోజులు, ఒక రోజు ఎక్స్ట్రాగా వచ్చింది. ఆ ఎక్స్ట్రా వచ్చిన అలంకారం ఏంటంటే ఈ బాల త్రిపుర సుందరి అలంకారం కాబట్టి చేయడం జరుగుతూ ఉంది. ఈ 10 రోజుల్లో ఆ రోజు చండీ ఉంది, పూల అలంకారం ఉంటున్నాయి, రెగ్యులర్గా ఉంది. అదేవిధంగా వాటితో పాటు వినూత్నంగా పూర్తిగా వంట చేసేసి ఇప్పుడు పూర్తిగా చేయడం జరుగుతుంది. వాటితో పాటు ఇక్కడ సేలం నుంచి ఈ మూర్తి అండ్ బ్రదర్స్ వాళ్ళతో ఒక వివిధ రకాలైనటువంటి అలంకారంతో చేస్తున్నాము. ఇది కాకుండా ఇందాక చూసినట్టే హైదరాబాద్ నుంచి రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. అమ్మవారి మీద భక్తితో చేస్తూ ఉంటారు. 4 రోజులు వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ శోభాన్ని కోరుకుంటున్నాము. అన్ని రోజుల దసరాలో ఢిల్లీ సేవ, వసంత, సారీ, 20 నుండి పూజారి కార్యక్రమాలు కానీ యూట్యూబ్ అంటే దాదాపుగా ఒక ఏ విధంగా లైవ్ ఇచ్చాము, అదే విధంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈసారి 20,000 రెండు 10 by 20 చోట్ల ఏర్పాటు చేయడం. అది ప్రజల సౌకర్యార్థము అక్కడ అనుకూలంగా చూసుకుంటే బాగుంది ఉద్దేశం. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో చూసుకుంటే ఇంట్లో కూర్చొని వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం అంటే రాని వాళ్ళు, కూతురు కానీ వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లోనే కూర్చొని వాళ్ళు వాళ్ళు చేయడం జరిగింది.
జరగాలని కోరుకుంటూ సెలవు. 6వ దసరా మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుటకు ఆర్యవైశ్య సభ దసరా ఉత్సవ కమిటీకి పూర్తి అధికారాలు ఇచ్చి నిర్వహించుటకు ఆదేశించడం జరిగినది. ఈ కార్యక్రమాలన్నీ దసరా ఉత్సవ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరము దసరా పూర్తి 10 రోజులు వచ్చింది. ప్రత్యేక అలంకరణగా 9వ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ప్రతిరోజు వివిధ రూపాల్లో అమ్మవారు దర్శన భాగ్యం ఉంటుంది. కాబట్టి ఈ 10 రోజులు పుర ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుచున్నాము. ఇక్కడికి వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్య సభ పూర్తి ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ విషయాలన్నీ మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా భక్తులకు విరివిగా ప్రచారం ఇస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవాంబ.